ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను సతీష్. గోల్నాక డివిజన్లోని పలు బస్తీలలో నెలకొన్న డ్రైనేజీ సమస్యలను సత్వరగా పరిష్కరించాలని డివిజన్ కార్పొరేటర్ దూసరి లావణ్య శ్రీనివాస్ గౌడ్ జలమండలి అధికారులను ఆదేశించారు. కార్పొరేటర్ ఆదేశాల మేరకు రాష్ట్ర టీఆర్ఎస్ నాయకుడు దూసరి శ్రీనివాస్ గౌడ్ డివిజన్లోని వివిధ బస్తీలలో క్షేత్రస్థాయిలో పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బస్తీలలో డ్రైనేజ్ సమస్య తీవ్రంగా ఉందని, సమస్యను వెంటనే పరిష్కరించి ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూడాలని ఆయన అధికారులకు సూచించారు.
అది వర్షాకాలంది మోరీ యాక్చువల్గా. ఇప్పుడు ఏమవుతుందంటే డ్రైనేజ్ కనెక్షన్ ఉంది కాబట్టి అది వాటర్ వస్తుంది. ఇంకొకటి ఏముందంటే దీంట్లో లీకేజ్ ఉన్నాయి, చాలా లీకేజ్ ఉన్నాయి. మనం ఇది ఖాళీ చేస్తాం కదా, మనం మూడో లైన్ ఉంది కదా, మూడో లైన్లో వాటర్ ఆపోజిట్ రోడ్ డ్రైనేజ్ కనెక్షన్ ఉంది, మొత్తం ఇట్లా వస్తుంది. అందువల్ల మొత్తము లైన్ మొత్తం ఫుల్ అయితే ఇక్కడ ఫుల్ అయిపోతుంది. అది లోపల లోపల నుంచి వాటర్ వస్తుంది. ఇంకొకటి మెయిన్ మేజర్ ఏముందంటే మనం చెక్ చేయాలి. వర్షాకాలం అనేది ఇల్లు డ్రైనేజ్ కనెక్షన్ ఎక్కడ కూడా ఇస్తుంది, అది ఫస్ట్ బంద్ చేయాలి.
అయితే ఏమైందంటే ఇక్కడ
దాని వల్ల ఇక్కడ జామ్ అయిపోతుంది కదా.
బ్లాక్ చేయాలనుకుంటే ఇక్కడ తోమాలన్నమాట. ఈ రోడ్డు మార్చి కొంతమంది డ్రైవర్స్ బ్లాక్ చేసింది, ఆ రోడ్డు బ్లాక్ చేసింది. దానివల్ల అది ఓపెన్ అవుతుంది అనుకుంటున్నాను.
ఇది మెయిన్ ఏముందంటే.